రాములూరి కళ్యాణం కమనీయం. కళ్యాణానికి హాజరైన ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. చౌడమ్మగుట్ట శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణం మరియు పల్లకి సేవలో పాల్గొన్న ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. భక్తులకు అన్నదానం చేసిన షాద్నగర్ సీనియర్ జర్నలిస్ట్ ఖాజా పాషా. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన senior journalist L Mohan Reddy. Journalist KP జన్మదిన సందర్భంగా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆలయంలో సన్మానం. భారీగా తరలివచ్చిన భక్తులు. శ్రీరామనవమి పురస్కరించుకుని ఆదివారం షాద్నగర్ పట్టణంలోని చౌడమ్మగుట్ట శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయాన్ని సర్వంగా సుందరంగా ముస్తాబు చేసి రాముల వారి కళ్యాణం కనుల పండుగ చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు రఘుపతిరావు, రాఘవేంద్రాచార్య, ప్రమోద్ కృష్ణ, సునీల్ పంతులు మరియు భజన భక్త బృందం సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. జర్నలిస్ట్ కేపీ చేసిన అన్నదానం కార్యక్రమాన్ని senior journalist L Mohan Reddy, Maram Chandrasekhar, Raghavender Goud, Dharmapal Singh తదితరులు ప్రారంభించారు. హాజరైన ఎమ్మెల్యే శంకర్ చౌడమ్మగుట్ట హనుమాన్ దేవాలయంలో జరిగిన శ్రీరామనవమి వేడుకలకు స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరై స్వామివారి పల్లకిని మోశారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు భజన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదానం ఏర్పాటు చేసిన జర్నలిస్ట్ కేపీని అభినందించారు. జర్నలిస్టు జన్మదిన సందర్భంగా చేపట్టిన సామాజిక సేవ కార్యక్రమాల పట్ల ఎమ్మెల్యే అభినందనలు తెలియజేస్తూ ఆలయంలో అందరి సమక్షంలో పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వేద పండితుల ఆశీర్వాదాలు, అదేవిధంగా ఎమ్మెల్యే తదితరులు సన్మానాల కార్యక్రమం విశేషంగా ఆకట్టుకుంది. సామాజిక సేవ కార్యక్రమాల్లో జర్నలిస్టు ఎప్పుడు ముందుంటారని ఈ సందర్భంగా కొనియాడారు. అనంతరం కేపీని వేద పండితులు సన్మానించారు.
రామచంద్రుడే. అందువల్లే తండ్రితో ఎట్లుండాలి, అన్నతో ఎట్లుండాలి, భార్యతో ఎట్లుండాలి, ప్రపంచంతో ఎట్లా ఉండాలి, అన్ని విధాలు మెలిగినందుకొరకే ఈ గుట్ట ఉన్నంత వరకు, సెలయేళ్ళు సముద్రాలు ఎండిపోయినంత వరకు, ప్రపంచం మీద శత్రువులంత వరకు, రాళ్ళు రప్పలు గుడ్డలు ఉన్నంత వరకు కూడా ఆ రాముడి యొక్క కీర్తి ప్రశస్తంగా ఉంటుంది. అయితే అన్నిటికన్నా గొప్ప విషయం ఏమిటంటే మనకు ఇక్కడ ఏ కార్యక్రమాలు భగవంతుడు అవుతున్నాయో మన ఈ యొక్క శాసనాన్ని తాలూకాను పరిపాలన చేసేటువంటి శాసన సభ్యులు గారు ఎటువంటి వాడయ్యా అనే విషయానికి ఒక్క మాట చెప్తాను నేను, తప్పు లేకుండా. మీరు ఆయన మాట మీద ఎందుకు నిలబడే మనిషి అంటే, నుతజల పూరితంబులకు నుతుల నూరుటి కంటే ఒక భారీ మేలు, తద్భావుల నూరుటి కంటే తద్భారి మేలు, తద్భావుల నూరుటి కంటే తత్కరువది మేలు, తత్కతుల సుతుల్ల కంటే నొక్క క్రతుండు మేలు, తచ్చట కతులను కంటే నొక్క సుతుండు మేలు, తచ్చట సుతుండుల నూరిటి కంటే నొక్క సూరుతము వాక్యము మేలు చూడనన్నాడు. దుష్యంతుడు శకుంతలతోని ఈ భారతదేశం అనే పేరు వచ్చింది. శకుంతల పుట్టినటువంటి వాడే భరతుడు, అందుకొరకే వచ్చింది. అంటే 10 మంది తిరిగే దగ్గర నీళ్లు లేకుండా బతకలేరు, అన్నం లేకుండా ఉంటది. అందుకొరకు ఎందుకంటే పెద్ద చేదురు బావులు కొట్టించేది. నుతజల పూరితంబులకు నూతుల నూరు చేదురు బావులు అంటే ఒక పెద్ద బావి ఉంటే దిగి నీళ్లు ముంచుకుంటారు, వంట చేసుకుంటారు, పంటలు పండిస్తారు. అటువంటి నూరు బావుల కంటే కచ్చట బావుల నూరు కంటే తత్క్రతువది మేలు. ఇప్పుడు పంచపక్ష పరిమాణాలు దొరుకుతున్నాయి. ఆ కాలంలో అన్నం దొరికేది కష్టం, ఇస్తరాకులు చుట్టుకొని వచ్చేది. ఒక్క యాగం చేస్తే యజ్ఞం చేస్తే చుట్టుపక్కల పల్లె వాళ్ళందరూ వచ్చి భోజనం చేసి ఇచ్చేస్తుంటే, అదే ప్రకారంగా మన స్వామి దగ్గరికి పోతే పళ్ళు వినరా పాలు వినరా మనం అడుగుతున్నప్పుడు ఒకటే నిమిషం. క్రతువుల కంటే లొక్క సుతుండు మేలు. ఎన్ని క్రతువులు చేసినా కానీ ఒక పిల్లగాని కంటే పెద్ద పుణ్యమట. కచ్చట సుతుండుల కంటే లొకసూరుతమగు వాక్యము మేలు. 100 మంది పిల్లగాని దానికంటే ఒక్క సత్యమైన మాట్లాడటం గొప్ప విషయం అనేటువంటి విషయం మన శంకరన్న దగ్గరనే ఉన్నది. నిన్న వైనానికి చెప్పిన వస్తున్నాడు ఆయన తినకుండా తాకుండా ఇంత రాకుండా పాపం రాకుండా ఆకలి మార్చుకొని 4 గంటల ఇక్కడికి వచ్చిందంటే మాట మీద నిలబడే మనిషి. ఆ రాముడి యొక్క అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉండాలి. మన రామ్ నహి నేకి హై అని చెప్పి అన్నదానం పెట్టింది మహాత్ముడు. ఆ పుట్టినరోజు రోజు పిల్లగాళ్ళలాగానే ఉండాలి, 100 సంవత్సరాలు బతకాలి. శంకరన్న చదువుల మీద ఇటువంటి కళ్ళ ఉండాలి, వాస్తవాలే రాయాలి, ఇది చేయాలి. ఇది సత్యం సత్యం సత్యం. అయితే అన్నతో రెండు మాటలు మాట్లాడితే ఎంత కడుపు నిండుతారే నువ్వు మాట్లాడితే. ఇట్లా ఒక్క మాట మాట్లాడే అన్న చప్పట్లు కొట్టుడు భగవంతుడు ఎట్లా కొడతారు?
బోలో పవన సుత హనుమానికి, సీతారామచంద్ర మహారాజుకి.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం శ్రియకాంతాయ కళ్యాణ నిధయేంద్రేంద్రినాం. శ్రీ తిప్పండి, మీరు పట్టుకోండి అన్న బాజాను. ఓం అఘోరేభ్యో ఘోర ఘోర తరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపే అపరాధ
రామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి.
జై పవనసుత హనుమానికి, కృష్ణ భగవానికి.
ఎప్పుడు ఇంత ప్రేమ ఉంటే నాకు చాలా సంతోషం. మన శాంతగలంతా కూడా శాంతంగానే ఉంటది, మీ యొక్క అనుగ్రహం అలా ఉంటుంది.
కూర్చోబెట్టమ్మా. జై రాజా రామచంద్ర మహారాజ్ కి.
రామ రామ రఘుకుల రామ.
కీర్తిం ప్రజాం దదో.
దుఃఖ నైవై సంప్రతి బ్రాహ్మణాఖ్యేయ ఉద్ధరే బ్రాహ్మణో వై సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావతీర్థే దేవతా తత్సర్వదేవ బ్రాహ్మణే వసంతస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద
వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్ కుర్యాన్ శ్రియస్త్రీపదే.
నమస్కుర్యాన్ దేవతా ప్రీణాతి ప్రజప్యానంతరామాయ సర్వస్వోపి భవతి సర్వస్వ సిద్ధై సర్వమేవ తే నాప్తుం సర్వం చ జీవాం నందు వర్ధమాన ఇతి వినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయు. అయ్యా పట్టు మంచే కాబట్టి ఇటువంటి మా మనసుకు ఎప్పుడు కూడా నువ్వు దగ్గరనే ఉండాలి. నీ కార్యకర్తలంతా కూడా నీ మనసుకు దగ్గరుండి మాకు విలువ ఇవ్వాలి. చాలా సంతోషం. రాముడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఎక్కడ పోయినా నువ్వు సెక్రటరియట్లో మాట్లాడితే నడాయించిపోవాలి. విజయ భవ, విజయీ భవ, దిగ్విజయీ భవ.
ఇక్కడ మామూలుగా ఎంత సువాసన ఉంటుందో అంత సువాసన ఉండాలి. శంకరన్న ఫోటో తీస్తూనే ఉండు. అక్కడి అందరికి ఎవరికైతే ఇక్కడ ఇక్కడ అందరు కూడా వాళ్ళ పాట
దంటలు కాదు అక్షంతలు.
శతమానం భవతి శతాయు అశ్వదాయి జగోదాయి. కార్యకర్తలకందరికీ కూడా విజయమే కలగాలి, ధర్మపథాన నడవాలి, రాముని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. సుఖీ భవ, విజయోస్తు, దిగ్విజయస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
నా దాంట్లో పోయి నేను పోతా.
రాజా రామచంద్ర మహారాజ్
లేడి వాయరా లేడి వాయరా లేడి వాయరా రామ రామ రఘుకుల సోమ రామ రామ పావన రామ పావన రామ పావన రామ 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 రఘుకుల సోమ రఘుకుల సోమ కట్టున లేని మిట్టన రాముడు పడ్డది లేని పర్వతమోలే పడ్డది లేని పర్వతమోలే పడ్డది లేని రఘుకుల సోమ లేడిని వట్టర ఆనము వట్టర లేడిని వట్టర ఆనము వట్టర ఆనము వట్టర ఆనము వట్టర రామ రామ రఘుకుల సోమ రఘుకుల సోమ రామ రామ రఘుకుల సోమ.